Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు వచ్చేసరికి టాపిక్ ఏంటంటే, సెప్టెంబర్ 7న చంద్రగ్రహణం అనేది పడుతుందండి మనందరికీ కూడా. సో అందరూ చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఈ చంద్రగ్రహణం అనేది చాలా పవర్ఫుల్ అండి. మినిమం ఏంటంటే, అలాగే ఈ చంద్రగ్రహణం అనేది రాత్రి 8:58 నుంచి మరుసటి రోజు తెల్లవారుజామున 1:25 వరకు ఉంటుందండి ఈ చంద్రగ్రహణం అనేది. సో నైట్ టైం పడ్డది కాబట్టి అందరూ పడుకుంటారు, అంతగా ఏం ప్రాబ్లం ఉండదు. సో చాలా జాగ్రత్తగా అయితే ఉండాలండి. ఈ చంద్రగ్రహణం అనేది మొత్తం ఎరుపు రంగులో కనిపిస్తుంది. సో చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. మినిమం ప్రెగ్నెంట్ లేడీస్ ఎవ్వరు కూడా దీన్ని అయితే చూడకండి దయచేసి. చాలా పవర్ఫుల్ అంటండి ఈ చంద్రగ్రహణం అనేది. అందరూ ఇంట్లోనే ఉండండి. ఈ చంద్రగ్రహణంని బ్లడ్ మూన్ అని కూడా పిలుస్తారండి. ఎరుపు రంగులో ఉంది కదా సైన్స్ పరంగా. అలాగే మన దేశం వాళ్ళు ఢిల్లీ, ముంబై, కోల్కతా, పూణే, చైనా, లక్నో, చండీగఢ్, హైదరాబాద్ దీన్ని అయితే వీక్షించవచ్చండి మన దేశం వాళ్ళు. ఆస్ట్రేలియా, అమెరికా, న్యూజిలాండ్ ఈ దేశం వాళ్ళైతే ఈ చంద్రగ్రహణంని డైరెక్ట్గా చూడవచ్చండి లైవ్లో కూడా. సో ఈ దేశం వాళ్ళైతే చూడొచ్చు. చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా కఠినమైన గ్రహణం. మెయిన్ ప్రెగ్నెంట్ లేడీస్, చిన్నపిల్లల్ని బయటకి వదలకండి. నైట్ టైం చిన్నపిల్లలు అందరూ పడుకుంటారు అనుకోండి, కానీ ప్రెగ్నెంట్ లేడీస్ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, కేర్ఫుల్గా. ఓకే, ఏంటంటండి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది కదా 7న, ఈ రాసుల వారైతే చాలా జాగ్రత్తగా ఉండాలండి, కేర్ఫుల్గా కూడా. అది ఆ రాసులు ఎవరంటే కర్కాటక, కుంభరాశి వాళ్ళు మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఈ రాసుల వారు అనేది బయటికి కూడా రాకూడదంటండి ఎట్టి పరిస్థితుల్లో కూడా. చాలా జాగ్రత్తగా ఉండాలంట. మీకు ఏం పనులున్నా సరే మాత్రం ఆపివేయండి, అక్కడ నిలిపివేయబడండి. సో చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. చాలా పవర్ఫుల్ అంటే ఇది. మీరు ఏమైనా వ్యతిరేకించి చేశారా అనుకోండి, దీని ఫలితం అనేది మీకు తర్వాత చూపిస్తుందంట ఈ చంద్రగ్రహణం అనేది, సంపూర్ణ చంద్రగ్రహణం. సో నిపుణులు అయితే చాలా జాగ్రత్తగా ఉండమని చెబుతున్నారు. కర్కాటక రాశి, కుంభరాశి వాళ్ళు మాత్రం చాలా కేర్ఫుల్ అండి. సంపూర్ణ చంద్రగ్రహణం అనేది పూర్తయ్యాకంటండి ఈ కర్కాటక రాశి, కుంభరాశి వాళ్ళు చంద్రుడికి అభిషేకం అనేది చెయ్యాలంటండి ఈ చంద్రగ్రహణం పూర్తయిన వెంటనేనే. సో ఇలా చేస్తే మీకు మంచి జరుగుతుందంటండి. అంటే మీకున్న కీడంతా తొలగిపోతుందంట. సో ఇలా అయితే చెయ్యండి కర్కాటక రాశి, కుంభరాశి వాళ్ళు మాత్రమేనే, ఇంకెవరు కాదు. సో ఈ కర్కాటక రాశి, కుంభరాశి వాళ్ళు ఏమైనా వ్యతిరేకించి ఆ చంద్రగ్రహణం రోజు ఏ పని చేసినా సరే మీకు ఇంట్లో తగాదాలు, గొడవలు, ఇలా లేనిపోయినవన్నీ అభేదాలు, విభేదాలు అన్నీ వస్తాయంటండి. సో చాలా జాగ్రత్తగా అయితే ఉండండి, కేర్ఫుల్గా కూడా. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా ఎవరెవరిదైతే కుంభరాశి, కర్కాటక రాశి ఉన్నాయో వాళ్ళందరికీ కూడా వీడియో షేర్ చేయండి. Okay, bye bye.